వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పానుగంటి చైతన్యం వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం tenali నియోజకవర్గ అధ్యక్షులు రోహి శామ్యూల్ డిమాండ్ చేశారు. పానుగంటి చైతన్య అరెస్టును నిరసిస్తూ గురువారం tenali నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ysrcp tenali నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు శామ్యూల్ మాట్లాడుతూ విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిల కోసం నిరసన చేపట్టిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పానుగంటి చైతన్యను ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసిందని విమర్శించారు. ఈ అరెస్టును వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఖండిస్తుందని అన్నారు. చైతన్య అరెస్టు అనాగరికమని, అధికారం ఉందన్న అహంకారంతో కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులకు పాల్పడుతుందని విమర్శించారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, రానున్న రోజుల్లో తమ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ జవాబు చెబుతామని హెచ్చరించారు. పానుగంటి చైతన్యను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సి వస్తుందని అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర విద్యార్థి విభాగం నాయకులు మధిర తేజ, చిన్ను వేమ, రియాజు, ఇర్మియా, పెరికల పృథ్వీ, ఇర్ఫాన్ షాహిద్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయకులు పానుగంటి చైతన్య గారు వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగ రాష్ట్ర అధ్యక్షులు 2 రోజుల క్రితం అనగా సోమవారం నాడు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. మేము మా విద్యార్థి సంఘాల తరపున అలాగే tenali నియోజకవర్గ విద్యార్థి విభాగం విద్యార్థుల తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర ఏదైతే అంబేద్కర్ బొమ్మ ఉందో అంబేద్కర్ బొమ్మ దగ్గర నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. మేము ఒకటే మిమ్మల్ని కూటమి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మా నాయకులు పానుగంటి చైతన్య గారిని వెంటనే విడుదల చేయాలి. ఆయన కేవలం మీరు చేస్తున్న అన్యాయాలు, మీరు చేస్తున్న అక్రమాలు, విద్యార్థుల పట్ల మీరు ఏదైతే అన్యాయాలు చేస్తున్నారో వాటి గురించి ప్రశ్నిస్తున్నారని, వాటి గురించి ఖండిస్తున్నారని ఆయన అరెస్ట్ చేయటం ఇది చాలా బాధాకరం. వెంటనే ఆయన్ని మీరు విడుదల చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే ఏదైతే మీకు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో మీరు మా పానుగంటి చైతన్య గారిని ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు సుమారుగా 7,800 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉంటే వాటి గురించి నిరసన కార్యక్రమం విద్యార్థులతో తాడేపల్లిలో చేస్తుంటే అన్యాయంగా ఆయన అక్రమంగా అరెస్ట్ చేసి వ్యాన్లో ఎక్కించుకొని సుమారుగా కొన్ని గంటలు ఎక్కడికి తీసుకెళ్తున్నారో కూడా తెలియకుండా అటు ఆ స్టేషన్కి ఈ స్టేషన్కి తిప్పి చివరగా ఆయన మీద కేసు నమోదు చేసి, అక్రమ కేసు నమోదు చేసి ఆయన తీసుకెళ్లి రిమాండ్లో వేయటం చాలా బాధాకరం. మీరు వెంటనే మా నాయకులు పానుగంటి చైతన్య గారిని విడుదల చేయాలి. అలాగే ఏదైతే మీకు అధికారం ఉందని చెప్పేసి అహంకారంతో మీరు ఆయన అరెస్ట్ చేశారో, అధికారం ఎప్పుడు ఎవరికి శాశ్వతం కాదు.